అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు వినాయకచవితి, విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఈ రోజున వినాయకుడి పెళ్లి కథ వింటే చాలు, దరిద్రం దోషాలు బాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వివాహం కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో సైతం వినాయకుడికే తొలి స్థానం. పురాణాల ప్రకారం గణేశుడు పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు. అయితే వినాయకుడు బ్రహ్మచారి అని, తనకి పెళ్లి జరగలేదని అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఎందుకు అంటే వినాయకుడు బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడట. కానీ వినాయకుడికి ఒకరితో కాదు, ఏకంగా ఇద్దరి మహిళతో వివాహం జరిగిందని కొన్ని పురాణ కథలు చెబుతున్నాయి. దైవక యోగ్యం ద్వారా ఇద్దరు స్త్రీలను వినాయకుడు పెళ్లి చేసుకున్నాడట. ఆ కథలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి వినాయకుడు ప్రశాంతమైన వాతావరణంలో తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న తులసి గణేశుణ్ణి చూసి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, వినాయకుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుతుంది. వినాయకుడు ఇలా చెప్తాడు, చూడు తులసి, నేను బ్రహ్మచారిని, నిన్ను వివాహం చేసుకోవడం కుదరదు అని చెప్పి ఆమె ప్రతిపాదనను వినాయకుడు తిరస్కరిస్తారు. దానికి తులసి ఇలా పలుకుతుంది, చూడు విఘ్నేశ్వర, ఆడదాన్నై ఉండి మనసులో కోరిక చెప్పి నీ ముందు పెట్టినా కూడా నీవు నన్ను తిరస్కరించావు. కాబట్టి నీకు ఇదే నా శాపం. నీవు ఎలా అయితే నన్ను పెళ్లి చేసుకొని తిరస్కరించావో ఆ పెళ్ళి నీకు ఇద్దరితో అవుతుంది, ఒకరు కాదు రెండు పెళ్ళిళ్ళు అవుతాయని కోపంతో శపించింది. తులసి అలా శాపం ఇవ్వడం గణేశుడికి నచ్చలేదు. వెంటనే కోపంతో విఘ్నేశ్వరుడు ప్రతిశాపాన్ని ఇలా ఇచ్చాడు. చూడు తులసి, నీవు నన్ను వివాహం చేసుకుంటాను అని అన్నావు. నేను బ్రహ్మచారిని కాబట్టి చేసుకోను అన్నాను. ఇందులో నా తప్పు ఏమాత్రమూ లేదు కదా. ఇది తెలుసుకోక నువ్వు అహంకారంతో నన్ను శపించావు. అందుకు ప్రతిశాపంగా నీవు ఒక రాక్షసుని వివాహం చేసుకుంటావు అని శపించాడు. అందుకే వినాయకుడి పూజలో తులసిని వాడకూడదు అంటారు. దానికి కారణం ఇదే. ఒక్క వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజుల్లో వినాయకుడి దగ్గర తులసిని అస్సలు పెట్టకూడదు. ఇలా ఉండగా ఒకసారి విఘ్నేశ్వరుడికి తన రూపంపై ఆకారంపై కోపం వచ్చింది. దాంతో బ్రహ్మచారిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే తన పొట్ట ముందుకు చొచ్చుకొని వచ్చింది. తన ముఖం కూడా ఏనుగు రూపంలో ఉంటుంది. అందుకే తనను ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. దీంతో మనసులో విఘ్నేశ్వరుడు ఎంతో బాధపడ్డాడు. తనకు వివాహం జరగకపోవటం వల్ల ఎక్కడైతే వివాహాలు జరుగుతాయో అక్కడ ఆటంకాలు కలిగించడం ప్రారంభించాడు. వినాయకుడు తనకు జరగని వివాహం ఎవరికీ జరగకూడదని కోపంతో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. అందుకు తన వాహనమైన ఎలుక సహాయం కూడా తీసుకుంటాడు. అయితే ఇలా వివాహాలన్నీ జరగక ఆటంకాలు కలుగుతూ ఉంటే ఇదంతా చూసిన దేవతలు ఎంతో బాధపడతారు. ఇది ఇలా కొనసాగితే లోక కళ్యాణానికి కూడా ఆటంకం కలుగుతుందని, సృష్టి కార్యానికి ఆటంకం కలుగుతుందని భావించిన దేవతలు ఒకరోజు తమ కష్టాలు తీర్చమని బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళారు. వారి బాధ అంతా విన్న బ్రహ్మదేవుడు ఇలా పలికాడు. దేవతలారా, ఇలా వివాహాలకు ఆటంకం విఘ్నేశ్వరుడు కలిగించడం నాకు ఎంతో బాధగా ఉంది అని ఆలోచిస్తూ ఉండగా బ్రహ్మ మనసులోని ఆలోచన ద్వారా బ్రహ్మయోగం నుండి ఇద్దరు కుమార్తెలు సిద్ధి బుద్ధి పుట్టారు. వారిద్దరూ బ్రహ్మదేవుడి మానసిక పుత్రులు. ఇక బ్రహ్మదేవుడు దేవతల కష్టాలు తీర్చేందుకు ఇద్దరు కుమార్తెలను విఘ్నేశ్వరుడి దగ్గరకు పంపి నాట్యం నేర్చుకోవడానికి పంపించాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడి ఆదేశాల ప్రకారం గణేశుడు ఆ ఇద్దరికి బోధన ప్రారంభించాడు. ఇక వినాయకుడి దగ్గరికి పెళ్లి సంబంధం విషయం ఎలుక తీసుకువచ్చినప్పుడు ఈ సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరుడి యొక్క దృష్టిని మరల్చేవారు. ఇలా లోకంలో మళ్ళీ వివాహాలు జరగడం ప్రారంభమయ్యాయి. ఈ విధంగా కొన్నాళ్ళు సాగగా ఒకరోజు విఘ్నేశ్వరుడికి నిజం తెలిసిపోయింది. లోకంలో అందరూ వివాహం చేసుకుంటున్నారని, దీనికి సిద్ధి బుద్ధి కారణమని తెలుసుకొని కోపంతో వారిని శపించబోయాడు. ఆ సమయంలో అక్కడ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు. చూడు విఘ్నేశ్వర, ఈ సిద్ధి బుద్ధులకు నువ్వంటే ఎంతో ఇష్టం కాబట్టి వారిద్దరినీ నువ్వు వివాహం చేసుకో అని ప్రతిపాదనకి విఘ్నేశ్వరుడు ఒప్పుకుంటారు. ఆ తర్వాత సిద్ధి బుద్ధులతో విఘ్నేశ్వరుడికి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత వారికి ఇద్దరు కుమారులు జన్మించారని, వారి పేర్లు శుభం, లాభం అని పురాణాలు తెలియజేస్తున్నాయి.
ఎంతో విశేషమైన ఈ కథను వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి. విఘ్నేశ్వరుడి వివాహానికి సంబంధించిన మరో యొక్క చిత్రమైన కథను ఇప్పుడు విందాం. మీరు ఎన్నడైనా వినాయకుడి పెళ్లి గురించి విన్నారా? వినాయకుడి తమ్ముడు సుబ్రహ్మణ్యం చాలా అందంగా ఉంటాడు. అన్నకంటే ముందు తమ్ముడు పెళ్ళే కుదిరింది. అంగరంగ వైభవంగా జరిగింది పెళ్ళి. ఎక్కడెక్కడ దేవతలు సుబ్రహ్మణ్య పెళ్ళికి విచ్చేశారు. దాన్ని చూసిన తర్వాత వినాయకుడికి అనిపించింది, తనకు పెళ్ళి అయితే బాగుంటుంది కదా అని. పెళ్ళి హడావాడి తగ్గే వరకు ఆగి తర్వాత అమ్మ పార్వతి ఖాళీగా కూర్చున్నప్పుడు ఆమె దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు. వినాయకుడు ఇలా పలికాడు, అమ్మా, నా తమ్ముడు పెళ్లి చేశావు కదా, మరి నా పెళ్ళి ఎప్పుడు చేస్తావు అని అడిగేశాడు. దీనికి పార్వతీదేవి దిగాలుగా తన ముద్దుల బిడ్డ పెద్ద కొడుకు వైపు చూసింది. లోపలే ఎంతో బాధపడింది. చిన్నవాడు సుబ్రహ్మణ్యుడు ఏమో ఎంతో అందంగా ఉంటాడాయే, దాదాపు వాళ్ళు పెళ్లి చేసి ఇచ్చారు. మరి నువ్వేమో ఏనుగు తనతో పొడవాటి తొండంతో ఉంటివాయి. పోనీలే అంటే మేము ఎంత చెప్పినా వినక అందరూ పెట్టిన కుడుములు ఉండ్రాళ్ళు వడపప్పు తిని తిని అందరూ పోసిన పానకం తాగి బొజ్జ పెంచావాయే. నీకు పిల్లనిస్తామని ఇప్పుడు ఎవరు ముందుకు రాకపాయే కదా నాన్న అని మనసులోనే బాధపడింది. అయినా ఈ సంగతి పిల్లవాడికి ఎలా చెబుతుంది, చిన్నబుచ్చుకుంటాడు కదా. అందుకని పైకి ఏమంది అంటే, బాబు వెళ్ళి పెళ్లి కూతురు కోసం ఒక కొత్త కోక మంగళసూత్రాలు పట్టుకురారా నాయనా, నేనేమో ఈలోగా పిల్లను చూస్తాను అని బుజ్జగించి పంపేసి ఊపిరి పీల్చుకుంది. అమ్మయ్యా, ఈలో ఇప్పటికైతే సమస్య తప్పింది అనుకుంటూ. అయితే వినాయకుడికి ఇదేమీ తెలియదు కదా. వెంటనే ఆనందంగా తన ఎలుక వాహనం ఎక్కి భూలోకానికి వచ్చేశాడు. వచ్చి అలసిపోయి ఒక చెట్టు కింద ఉన్న అరుగు మీద కూర్చున్నాడు. ఆ అరుగు చుట్టూతా ఏవేవో గింజలు పడి ఉన్నాయట. ఆ గిం సమయంలో అక్కడ గింజలు ఎరుకు తినేందుకు అక్కడికి ఒక కోడిపుంజు వచ్చింది. వినాయకుడు దాన్ని చూసి, ఓ కోడిపుంజు ఒకసారి ఇలారా అని పిలవగానే నన్ను పేరు పెట్టి పిలుస్తున్నారు ఎవరా అని దగ్గరకు వచ్చింది. కోడిపుంజు చూడగా అక్కడ అడుగు మీద వినాయకుడు కూర్చొని ఉన్నాడు. దాంతో కోడిపుంజు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ గబాల దగ్గరకు వచ్చి రెక్కలు మడిచి నమస్కరిస్తూ, చెప్పండి స్వామి, కులాసానా, నన్ను పిలిచారెందుకు అని అడిగింది. అప్పుడు వినాయకుడు ఇలా అన్నాడు. ఓహో కోడిపుంజు, నీ రెక్కలు ఎంత అందంగా ఉన్నాయి, నీ జుట్టు కిరీటంలాగా ఎంత బాగుంది, నువ్వు చెప్పిన పనల్లా చాలా చక్కగా చేస్తావని, సమయపాలన అంటే ఏమిటో నీ నుండే నేర్చుకోవాలని అందరూ చెబుతుంటారు. మరి నువ్వు నాకు ఒక పని చేసి పెడతావా? చకచకా వెళ్ళి నాకు కొత్త కోక తెచ్చిపెట్టు, మా అమ్మ నాకు పెళ్లి చేస్తుందట అన్నాడు. దానికి కోడిపుంజు అంత పెద్ద స్వామి తన్ను పొగిడాడే అని ఎంతో సంతోషించి దానిని, ఏముంది స్వామి, ఒక్క నిమిషంలో పెద్ద బజారుకెళ్ళి వినాయకుడి పెళ్ళికి కొత్త కోక కావాలి అని అడిగి తెచ్చేస్తా స్వామి, ఇక్కడ ఉన్నట్లే వచ్చేస్తాను అని వేగంగా వెళ్ళిపోయింది. కోడి అంతలో అక్కడ మొలిచి ఉన్న పచ్చగడ్డిని తినేందుకు గొర్రెపోతూ ఒకటి అడ్డుగా వచ్చింది. దాన్ని చూసి వినాయకుడు భలే మురిసిపోయాడు. ఈరోజు అన్నీ మంచి శకునాలే, నేను తిరగకుండానే అన్ని పనులు ఎలా అయిపోతున్నాయో చూడు అని సంతోషపడ్డాడు. ఓ గొర్రెపోతూ, నాకో పని చేసి పెట్టరాదు, త్వరలో నా పెళ్లి జరుగుతున్నది, దానికోసం నువ్వు కంసాల దగ్గరకు వెళ్ళి మంగళసూత్రాలు చేయించుకురా, వెంటనే వెళ్ళు అని చెప్పాడు. దానికి గొర్రెపోతూ, ఓహో అలానా స్వామి, అయితే మాకు పప్పన్నం దొరుకుతుందన్నమాట, ఇదిగో ఇప్పుడే వెళ్ళి తెస్తాను, అందెంతలోకి మీరు అడిగారని చెప్పి ఇప్పుడే కంసాలి దగ్గరికి వెళ్ళి పట్టుకు వచ్చేస్తాను చూడండి అంటూ వెళ్ళింది. వినాయకుడు అక్కడే ఓ కునుకు తీశాడు. ఆయన లేచి చూసేసరికి సాయంకాలం అయింది. పోయిన వాళ్ళు ఇద్దరూ ఇంకా తిరిగి రాలేదు. ఇక దాంతో వినాయకుడే మెల్లిగా ఎలుక వాహనం ఎక్కి బయలుదేరాడు. ఇద్దరినీ వెతుక్కుంటూ కొంత దూరం వెళ్ళేసరికి కోడిపుంజు కనిపించింది. ఏమే కోడిపుంజు, నా కొత్త కోక ఎక్కడా అని అడిగాడు. దానికి అప్పుడు కోడిపుంజు ఇలా పలికింది. స్వామి, మీకోసం కొత్త కోక తీసుకొని వస్తున్నానా, అంతలో అక్కడ నాకు ఒక జొన్న కంక కనిపించింది. దాన్ని చూడగానే విపరీతంగా ఆకలి వేసింది.
ఒక్క కంకి తినేసి వద్దామని మీ కొత్త కోకను పక్కన పెట్టి కంకి తినేసి వచ్చాను. అలా చేసేసరికి అక్కడ కోక లేదు. దాంతో ఇక మధ్యాహ్నం నుంచి దాన్నే వెతుకుతూ తిరుగుతూ ఉన్నానయ్యా అని చెప్పింది. దాంతో వినాయకుడు ఇలా అన్నాడు, చూడు కోడిపుంజు, నువ్వు కొత్త కోక తీసుకువస్తేనే నా పెళ్ళి. అందుకని త్వరగా వెళ్ళి వెతుక్కురా, లేకపోతే ఎలుక చేత నిన్ను కొరికించేస్తా, జాగ్రత్త అని బెదిరించాడు. దాంతో కోడిపుంజు కొత్త కోక అని అరుచుకుంటూ ఆ కొత్త కోక కోసం ఆనాటికి ఈనాటికి వెతుకుతూనే ఉంది పాపం. ఆ అరుపేనట మనకి కొరక్కో అని వినపడేది. కోడిపుంజు కోక తేకపోయేసరికి ఇక సరేలే అని వినాయకుడు గొర్రెను వెతుక్కుంటూ ఆ బజారు ఈ బజారు తిరిగాడట. అనుకున్నట్లుగానే గొర్రెపోతు ఎదురైంది. స్వామి కోపంగా, ఏమే గొర్రెపోతు, నా తాలిబొట్టు ఎక్కడా అనగానే అది వణికిపోతూ, స్వామి తమరు అడిగారని చెప్పగానే కంసాలి కన్నయ్య తాలిబొట్టు చేసి ఇచ్చేశాడు. ఆ తర్వాత వస్తూ వస్తూ ఉంటే నాకు ఆకలి వేసింది. ఆ సజ్జ చేలో గడ్డి తింటూ ఒక్క క్షణం ఏమరాను. అంతలో ఎవరో వచ్చి తాలిబొట్టు కాజేశారయ్యా అని భయపడుతూ చెప్పింది గొర్రెపోతు. వినాయకుడికి మహాకోపం వచ్చేసింది. నువ్వు త్వరగా వెతికి తెచ్చేవు, నా పెళ్ళి జరగాలి అంటే ఆ తాళి కావాల్సిందే అనేశాడు కోపంగా. అలాగే స్వామి అని గొర్రెపోతూ పాపం ఆనాటి నుండి ఈనాటి వరకు వంచిన తల ఎత్తకుండా ఆ తాలిబొట్టు కోసం వెతుకుతూనే ఉంది. అయినా ఏం చేస్తాం, ఈ రోజు వరకు కూడా అటు తాలిబొట్టు కానీ ఇటు కొత్త కోక కానీ రానే లేదు. దాంతో మరి వినాయకుడి పెళ్ళి జరగనే లేదు. పైపచ్చు వినాయకుడి పెళ్ళికి వెయ్యి విఘ్నాలు అన్న సామెత కూడా పుట్టింది. ఇలా ఒకనప్పుడు లక్ష్మీదేవి మానస సరోవరంలో జలకాలాడుతూ ఉండగా పార్వతీదేవి విష్ణు రూపాన్ని ధరించి లక్ష్మిని సమీపించింది. నవమోహనంగా కనిపించిన నారాయణుని వేషంలో ఉన్న పార్వతికి కూడా లక్ష్మీ సౌందర్యం మనోహరంగా కనిపించింది. ఇద్దరూ ఒకరిపై ఒకరు ఆప్యాయంగా చూసుకున్నారు. ఆ చూపుల కలయికతో సరోవరంలో ఒక స్వర్ణకమలం లేచింది. అందులో దగదగా మెరిసిపోతున్న ఒక పసిపాప ఉంది. ఇక లక్ష్మీదేవి నారాయణ దగ్గరకు చేరి కౌగిలించుకుంది. దీంతో పార్వతీ పగలబడి నవ్వుతూ, నేను నారాయణను కాను లక్ష్మి, నేను నిజ రూపంలో కనిపించేది. ఇక లక్ష్మీదేవి ఇలా పలికింది, అన్నకు తగ్గ చెల్లెలవే నారాయణి అని అనిపించుకున్నావులే అంది. ఇక పార్వతీదేవి ఇలా అంటుంది, అప్పుడు విష్ణువు మోహిని రూపంలో ఉన్న శివుణ్ణి మాయా పుచ్చడానికి ఇది చాలు అంది. స్వర్ణకమలంలోనే ఉన్న పసివాడిని చూసి మురిసిపోయారు. అపారమైన ప్రేమ పుట్టి చేతుల్లోకి తీసుకున్నారు. అప్పుడు విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై ఇలా పలికాడు. తల్లులారా, మీ ఇద్దరి అంశంతో అవతరించిన ఈ బిడ్డ పార్వతీ పరంగా జయలక్ష్మి పరంగా స్త్రీ కలిసి జయశ్రీగా పెరుగుతుంది. ఈమెకు వరుడు కూడా శివకేశవుల అంశంతో అవతరించి ఉన్నాడు అని చెప్పి పసిదానితో స్వర్ణకమలాన్ని కావేరీ నదిలో ఉంచి రమ్మని వాయుదేవుణ్ణి పంపాడు. ఇక వాయుదేవుడు అలాగే జయశ్రీని కావేరీ నదికి చేర్చాడు. ఇక దక్షిణ ప్రాంతాన్ని పాలించే చక్రవర్తి స్వర్ణకమలంలో కనిపించిన బాలికను వరప్రసాదంగా భావించి తన పుత్రికగా తీసుకువెళ్ళి నామకరణం మహోత్సవం జరిపిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆకాశవాణి ఇలా పలికింది. ఓ చక్రవర్తి, ఈమెకు మహే జయశ్రీ అని పేరు పెట్టు అని పలికింది. ఇక అతను ఆమెకు జయశ్రీ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. జయశ్రీ రాకుమారిగా పెరిగి ముల్లోకాల్లో అంత సౌందర్యవతి సాహసవంతురాలు ఉండదని పేరు తెచ్చుకుంది. జయశ్రీకి రాజభవనం కంటే ప్రకృతి సౌందర్యాలతో నిండి ఉండే అరణ్యాల్లో విహరించటం అంటే ఎంతో ఇష్టంగా ఉండేది. విల్లమును ధరించి వన్యమృగాలను అదుపులో ఉంచుతూ తిరుగుతూ ఉండేది. ఇక శివకేశవుల అంశంతో స్వామి అనే పేరుగల ఒక యువకుడు తిరుగుతున్నాడు. హరిహర హంసలతో అవతరించిన స్వామి కైలాసానికి వెళ్ళి విఘ్నేశ్వరుని కుమారస్వామిని కలుసుకోవాలి అని అనుకున్నాడు. ఒకరోజు అలాగే వెళ్ళాడు. అప్పుడు విఘ్నేశ్వరుడు కుమారస్వామి ముచ్చటలాడుకుంటూ ఉన్నారు. అప్పుడు విఘ్నేశ్వరుడు కుమారస్వామితో ఇలా పలికాడు. ఈ మానసపు సరోవరంలోని లక్ష్మీపార్వతుల తేజస్సులతో స్వామికి కాబోయే దేవేరి ఉదయించింది అని అన్నాడు. ఇక స్వామి ఆ మాటలు విని ఏమీ తెలియని వాడి వలె మౌనంగా తన ఇంటికి బయలుదేరాడు. ఒకరోజు స్వామి వినోదంగా పెద్ద పులి మీద స్వారీ చేస్తూ అరణ్యంలో తిరుగుతూ ఉండగా పులిని కదలనివ్వకుండా చుట్టూరా బాణాలు నాటుకున్నాయి. ఇక స్వామి బాణాలు వచ్చిన దిశగా కోపంగా చూసి విల్లములతో టీవీగా నుంచొని చిరునవ్వు విసిరిన జయశ్రీ కనిపించింది. స్వామి గుండెల్లో బాణంలాగా గుచ్చుకుంది. ఇక జయశ్రీకి స్వామి గురించి విఘ్నేశ్వరుడు ఇదివరకే కలలో చెప్పి ఉన్నాడు. అతని కోసమే ఆమె అరణ్యాల్లో తిరుగుతూ ఉంది. ఇక నారదుడి ఆదేశం ప్రకారం జయశ్రీనికి స్వయంవరం ఏర్పాటు చేశాడు చక్రవర్తి. ఆమె ఎంతో సౌందర్యవతి కావడంతో రాజాదిరాజులుగా మారువేషాల్లో ఇంద్రాది దేవతలు కూడా వచ్చారు. స్వామి మాత్రం ఒక సాధారణ యువకుడి రూపంలో విల్లములు ధరించి ఒక పెద్ద నల్ల కుక్కను వెంట పెట్టుకుని వచ్చారు. ఇక రాజాదిరాజులు గర్వం ఒలకబోస్తూనే స్వామిని అతని పెంపుడు కుక్కను ఎగతాళి చేశారు. దీంతో స్వామి యొక్క కుక్క పెద్ద పులిగా మారింది. ఇక స్వామి దానిపై కూర్చొని కూ ఉన్నాడు. దీంతో స్వామిని చూసిన జయశ్రీ పులిగా మారింది. పరిగెత్తుకుంటూ వచ్చి అతని మెడలో వరమాల వేసింది. ఈ దృశ్యాన్ని చూసిన రాజుల వేషంలో ఉన్న దేవతలు స్వామిపై యుద్ధానికి దిగారు. అప్పుడు స్వామి తన నిజ రూపంతో హరిహర స్వామిగా సాక్షాత్కరించారు. ఇక దేవతలందరూ చేతులెత్తి శరణం స్వామి అని పలికారు. ఈ విధంగా స్వామి జయశ్రీ వివాహం దేవాది దేవతల మధ్య మహావైభవంగా జరిగింది. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈరోజు విఘ్నేశ్వరుడి వివాహానికి సంబంధించిన ఈ కథలు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించిన సకల శుభాలు కలుగుతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సనాతన ధర్మంలో ఏ దైవ కార్యక్రమైనా వినాయకుడి పూజతోనే ప్రారంభమవుతుంది. ఓం గం గణపతియే నమః ఈ మంత్రం ఎంతో విశేషమైనది. గణపతి మూలాధార చక్రానికి అధిపతి. అందువల్ల ఈ మంత్రంతో మూలాధార చక్రానికి శక్తి లభించి ఉత్తేజితం అవుతుంది. ఈ మంత్రాన్ని జపిస్తే ఆటంకాలన్నీ తొలగిపోతాయి.